వృశ్చిక రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. కోర్టు వ్యవహారాది తీర్పులు అంతంత మాత్రంగా ఉంటాయి. మీడియేటర్ల ద్వారా కొద్దిపాటి ప్రయోజనాలను దక్కించుకునే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కొన్ని సందర్భాలలో మీరు ఎంత చేసినప్పటికీ మీ వాళ్ళది గుర్తించట్లేదు, మిమ్మల్ని మెచ్చుకోవట్లేదు అన్న విధంగా ఎమోషనల్ అవుతారు. సాధ్యమైనంత వరకు ఇలాంటి వాటికి ఎక్కువగా టైం స్పెండ్ చేయడము, బాధపడటము పక్కన పెట్టి మీ వాళ్ళకి మీరేం సహకరించగలుగుతారు, సహాయం చేయగలుగుతారు అన్న నేపథ్యంలో ఆలోచించండి. ప్రతి ఒక్కరికి కష్ట నష్టాలున్నాయి, ప్రతి ఒక్కరూ ఎంతగానో శ్రమిస్తున్నారు. అదేవిధంగా ఎవ్వరూ ఎవరిని అప్రిషియేట్ చేయట్లేదు. ఆ గ్రాటిట్యూడ్ థాట్ ప్రాసెస్సే ఎవరికీ లేదు. మిమ్మల్ని ఎవరూ గుర్తించట్లేదు, గౌరవించట్లేదు, మీకు కాంప్లిమెంట్స్ ఇవ్వట్లేదు అనుకుంటే మొదట మీ నుండి ప్రయత్నించండి. ఆటోమేటిక్గా అవతల వాళ్ళు కూడా ప్రతిస్పందిస్తారు. తద్వారా మీరు ఆశిస్తున్నటువంటి మంచి విషయాలు మీకు చేరుతాయి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. టీ టిఫిన్ సెంటర్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. రైతులకి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొత్త పెట్టుబడులు పెట్టి కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకునేవారు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోండి. కాలం బాలేదు, కళ్ళెదురుగుండా వాస్తవాలు కనిపిస్తున్నాయి. హెచ్చులకు పోయి బోర్ల బక్కలా పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. జీవిత భాగస్వామితో ఏర్పడుతున్నటువంటి మనస్పర్ధలకి మంచి పరిష్కారాలను గ్రహించగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అనివార్యంగా ఉంటాయి. కొన్ని భూముల క్రయ విక్రయాల విషయాలలో మంచి ఫలితాలను, మంచి ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. డెవలప్మెంట్కి ఇచ్చినటువంటి పరిస్థితుల్లో మీరు ఆశించిన దానికన్నా ఒక రెండు రెట్లు ఎక్కువగా ఫలితాలను అందుకోగలుగుతారు. ఇంట్లో శుభకార్యాలకు సంబంధించినటువంటి ప్రస్తావనలు ముడిపడతాయి. అనుకున్న విధి విధానంగా కొన్ని కార్యక్రమాలకు సంబంధించి మంచి డేటాని ఖరారు చేసుకోగలుగుతారు.
పెళ్లి చూపుల గురించి పెళ్లి ప్రయత్నాలు ప్రారంభించాలనుకునేవారు మంచి రోజున మాత్రమే ప్రారంభించండి. మంచి సమయంలో ప్రారంభిస్తే దైవానుగ్రహం తోడవుతుంది. మీరు అనుకున్నటువంటి శుభకార్యం తొందరగా నెరవేరుతుంది. పిల్లలు భవిష్యత్తులో బాగుంటారు. మనకేమీ తెలీదు, లేదా ఎవరినైనా అడుగుదాము, తెలుసుకుందాము, అంతే తప్పించి నిర్లక్ష్యం వహిద్దాము, ఏదో ఎవరిని అడగాలో తెలియట్లేదని కాలయాపన మాత్రం చెయ్యొద్దు. ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో పిల్లల వయసు పెరిగిపోతోంది, ఆలస్యం అవ్వటము, ముప్పై ఏళ్ళు పైబడేంత వరకు కూడా ఎన్నో ఏళ్లగా పెళ్లి చేద్దాం అనుకుంటున్నామండి, మంచి రోజు కోసం ఎదురు చూస్తున్నాము అని అంటారు. ఆ మంచి రోజు ఎప్పుడు వస్తుందమ్మా? మీరు ప్రయత్నం చెయ్యాలి. మీరు ప్రయత్నిస్తేనే గ్రహాలు కూడా మీకు అనుకూలిస్తాయి. ఈ విషయం గ్రహించండి. ఇంట్లో కూర్చొని కాళ్ళు జాపుకున్న వాళ్ళు ఎవ్వరికైనా కూడా గ్రహ ప్రభావం ఏమీ ఉండదు. బయటికి వెళ్ళి కష్టపడ్డ వాడి మీద మాత్రమే గ్రహ ప్రభావం ఉంటుంది. అది అనుకూలం కావచ్చు, ప్రతికూలం కావచ్చు. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు వైలెట్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం శివతాండవ స్తోత్రాన్ని పఠించండి. ప్రతి సోమవారం లేదా పౌర్ణమి తిథి రోజున ఖచ్చితంగా శివాలయంలో అభిషేకం జరిపించండి. కార్యానుకూలత ఏర్పడుతుంది. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి.